షూట్ చేసేందుకు రెడీ అవుతోంది.
మనం ఎంత బయట ఫుడ్ తిన్నా కానీ ఇంట్లో చేసుకొని తినే రోటి పచ్చడి చాలా టేస్టీగా ఉండిద్ది కదా. అది కాకుండా చాలా రోజులు అవుతుంది రోటి పచ్చడి నూరుకోక. సో పచ్చిమిర్చి టమాటా పచ్చడి నూరాను, కానీ దొండకాయ పచ్చడి నూరక చాలా రోజులు అవుతుంది. సో ఈరోజు నూరుకోవాలనిపించింది. ప్లస్ వాతావరణం చేంజ్ అయింది కాబట్టి అందరికీ కోల్డ్, కాఫ్ ప్లస్ జ్వరం తలిగి అందరికీ నోరు చప్పగా ఉండిద్ది కదా. అందుకే రోటి పచ్చడి అయితేనే సూపర్, చాలా బాగుండిద్ది. మనం బయట నుంచి తెచ్చుకుంటాం అవి ఇవి, ప్లస్ మనకి ఏదో ఒకటి కారం కారంగా తినబుద్ధి అయ్యిద్ది ఈ టైంలోనే. ప్లస్ అది కాకుండా బయట వర్షం వస్తుంది ఈరోజు సడన్గా. ఇంకా ఆ వర్షంలోనే నేను రేకులు ఉన్నాయి కాబట్టి బయట బయట రేకుల కిందే నూరేసాను అనమాట పచ్చడ. ఫస్ట్ దొండకాయలు ఒక రెండు ముక్కలు చేసేసి తర్వాత పచ్చడి నూరాను. ఫస్ట్ మా ఆయన అన్నాడు కూర వండులే అన్నాడు. మళ్ళీ తర్వాత మూడు మారింది, పచ్చడి నూరు చాలా రోజులు అవుతుంది కానీ సర్లే అని పచ్చడి నూరాను. ఇవి నాకు కొంచెం దొండకాయలు డిఫరెంట్గా అనిపించినాయి. ఎప్పుడు కొంచెం కొంచెం చిన్నగాను పొడవుగా ఉండేది, కానీ ఈసారి చాలా లావు ఉన్నాయి, ప్లస్ చాలా ఫ్రెష్గా ఉన్నాయి అన్నమాట. సో నాకు చాలా నచ్చినాయి. అన్నీ పచ్చికాయలే, ఏ కాయ కూడా పండింది లేదు. చూడండి వర్షం వస్తుంది నా టైంకి తగ్గట్టు. సో రెండు ముక్కలుగా చేసి ఫస్ట్ పచ్చిమిర్చి అన్నీ పచ్చిగానే, ఏది వేయించలేదు. ఫస్ట్ పచ్చిమిరపకాయలు నూరాను. అవి నూరిన కొంచెం మెత్తగా అయిన తర్వాత అందులోనే ఒక్కొక్కటి దొండకాయ వేసుకుంటా దంచేసాను. ఇది మన మన నుంచి కాదు, ఓ పురాతన నుంచి మన అమ్మమ్మ వాళ్ళు, జేజమ్మోళ్ళు అందరూ. నాకు పచ్చడి తెలియదు అంతగా, మా అమ్మ నేర్పించింది. ఇలా నూరుకుమ పల్లీలు కూడా వేసుకుని దంచుకొని తింటే చాలా బాగుంటుంది. కానీ ఇంట్లో అందరికీ కొంచెం హెల్త్ కొంచెం బాగలేదు, ఇంక్లూడింగ్ మీ, అంటే నాతో పాటే కొంచెం ఫీవర్గా ఉంది. సో పల్లీలు వద్దు, అవాయిడ్ చేసి కొంచెం చింతపండు గల్లులుప్పే వేస్తాను రోటి పచ్చడి కాబట్టి. కరివేపాకు, కొంచెం జీలకర్ర, పసుపు వేసి దంచిన తర్వాత లాస్ట్లో పసుపు వేసి దంచాను ఒక లాస్ట్ వాయికి. తర్వాతకి అన్ని ముక్కలలో వేసి టేస్ట్ చేస్తే చాలా అంటే చాలా బాగుంది. తాలింపు వేయకుండానే చాలా బాగుంది. సో ఎల్లిపాయలు నేను దంచడం మర్చిపోయా. సో రో ఇంట్లో చిన్న రోలు ఉంది కదా, అందులో వేసి దంచాను. తర్వాతకి పచ్చట్లో వేసి కలిపిన తర్వాత రోట్లో వేసి నూరాను కదా పచ్చడి, భలే స్మెల్ వస్తుంది. అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయాను. పచ్చిమిర్చి, జీలకర్ర మొత్తం వేసాను కాబట్టి చింతపండు కూడా భలే స్మెల్ వస్తుంది, మంచి స్మెల్. తర్వాత తాలింపు వేసాను. ఒక ఉల్లిపాయ తాలింపు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి అన్నీ వేసి తాలింపు వేసి కొంచెంసేపు ఆగనిచ్చి తర్వాత అందులో పచ్చి దాంట్లోనే వేసేసాను. ఉడకనిస్తే అది చాలా మెత్తగా అవుతుందని ఓన్లీ తాలింపు వేసి అందులో వేసేసాను. తర్వాత కలిపి వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే ఉందిగా, వావ్, చాలా అంటే చాలా బాగుంది. ఫ్రెండ్స్, మీరు కూడా ఇలా ట్రై చేయండి. నాకైతే ఇట్లా తాలింపు వేసి కలిపేటప్పుడే టేస్ట్ చేస్తే ఉందిగా, మామూలుగా లేదు, సూపర్గా ఉంది. సో ఫ్రెండ్స్, మీరు ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంది. మనం రోట్లో రోట్లో వేసి నూరుకుంది పచ్చడి కాబట్టి ఎంత ఏదైనా సరే, పచ్చిమిర్చి టమాటా అయినా, దొండకాయ అయినా, బీరకాయ అయినా, ఏ పచ్చడి అయినా, గోంగూర పచ్చడి అండ్ ఎనీ ఏ పచ్చడి అయినా రోట్లో వేసిన నూనె పచ్చడి వావ్, మిక్సీలో వేసినంత కాదు. మిక్సీలో వేస్తే మెత్తగా అయిపోద్ది, రోట్లో వేస్తేనే గరుగ్ గరుగ్గా బాగుండిద్ది అనమాట, నోటికి రుచిగా ఉండిద్ది. సో ట్రై చేయండి, రోట్లోనే నూరుకోండి. సో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు.